చెల్లించాలి 1వ తారీఖు లోపు వేతనాలను. చెల్లించాలి 1వ తారీఖు లోపు వేతనాలను. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. CITU, CITU. రద్దు చేయాలి ఆన్లైన్ యాప్లను. రద్దు చేయాలి ఆన్లైన్ యాప్లను. సవరించాలి జీవో నెంబర్ 11ను. సవరించాలి జీవో నెంబర్ 11ను. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. అమలు చేయాలి కారుణ్య నియామకాలు. అమలు చేయాలి కారుణ్య నియామకాలను. ఇవ్వాలి కనీస వేతనం 18,000 రూపాయలను. ఇవ్వాలి కనీస వేతనం 18,000 రూపాయలు. వర్ధిల్లాలి అంగన్వాడీ ఆశా టీచర్ల ఆశాల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. భర్తీ చేయాలి ఖాళీ పోస్టులు వెంటనే.
మీరు తన తర్వాత తీసుకున్నా సార్.
అందరికీ నమస్కారము. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 48 గంటల ధర్నా అనేది నిర్వహించడము జరిగింది. Anganwadi Teachers and Helpers Union CITU నుండి మాకు రాష్ట్ర పిలుపు మేరకుగా, మీ పిలుపు మేరకులో దీనిలో భాగంగా ఈ 48 గంటల ధర్నాను నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో వంట వార్పు ప్రోగ్రాం కూడా మాకు ఉంటుంది. ఈ 2 రోజుల కార్యక్రమాన్ని మేము సిఐటియు పిలుపు మేరకు చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మాకు గత సంవత్సరము 18,000 సాలరీ మేమైతే ఎప్పుడైతే 24 రోజుల సమ్మె చేసి, మరి అప్పుడు మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ ఉన్నది, దాన్ని విరమించుకున్నప్పుడు గాను మాకు అన్ని ప్రభుత్వాలు మనకు ఏం చెప్పిందంటే, మీరు సమ్మెను విరమించుకోండి, మీకు 18,000 జీతం చేస్తాము, అదేవిధంగా గ్రాట్యుటీ చెల్లిస్తాము, సుప్రీంకోర్టు గుజరాత్లో ఇచ్చినట్టు సుప్రీంకోర్టు తీర్పు అన్నీ కూడా మేము చేస్తాము అని అన్నారు. అయితే ఏమైంది అంటే ఇప్పుడు పాపం 59, 60 సంవత్సరాలు ఉన్న టీచర్లను, ఆయాలను ఏం అంటే ఒక వాళ్ళకి ఏం చెప్పకుండా ఏం ఇవ్వకుండా ఉట్టి చేతులతోటి వాళ్ళను తొలగించడం జరిగింది. ఇప్పటికీ కూడా వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, ఏవి లేవు. వాళ్ళకు కనీసం వాళ్ళు ఎట్లా బతకాలి? అంగన్వాడీలో వాళ్ళు 20-30 సంవత్సరాల సేవలు చేసి వట్టి చేతులతో కడుపు పట్టుకొని వాళ్ళు ఇంటికి పోయి ఒక్కొక్కరు ఏడుస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇంట్లో కూడా వాళ్ళకు వాళ్ళ పిల్లలు కానీ ఎవరు కానీ ఎప్పుడు చూసినా అంగన్వాడీ అంగన్వాడీ అని వెళ్ళినావు, నీ బతుకు నువ్వు బతుకు అనే రకంగా వాళ్ళకు పోషించే వాళ్ళు లేకుండా వాళ్ళ పరిస్థితి ఈరోజు ఘోరమైన స్థితిలో ఉన్నారు వాళ్ళు కూడా. కాబట్టి ఈరోజు 48 గంటల ధర్నా అనేది మేము మా పూట మా ఏమంటారు మా కడుపులో ఉన్న బాధతోటి పెట్టుకున్నదే కానీ, ఎందుకంటే ఆ 18,000 ఇస్తాము ఇస్తాము అన్నారు. ఇప్పటికీ సంవత్సరం అయింది ప్రభుత్వాలు వచ్చి కూడా చెప్పినవి కూడా మాకు ఏమి కూడా అమలు లేవు. మాకు ఒక టీఏడిఏలు లేవు, సాలరీ సరిగా లేదు. మళ్ళీ ఈ నెల నెలకు కూడా ఫస్ట్ వచ్చినాక కూడా ఈ సాలరీ అనేది ఇవ్వడం జరగదు. మళ్ళీ మేము వెళ్ళాలి, లెటర్లు పెట్టాలి, ఎప్పుడో 18వ డేట్కో 20 డేట్కో 5వ డేట్కో ఇస్తామన్న సాలరీలు ఎప్పుడో నెలాఖరున వేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ అంగన్వాడీ చేయాలి అంటే చాలా బాధాకరంగా ఉన్నది. మళ్ళీ అంగన్వాడీ అని అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ వర్క్ అని పోషన్ ట్రాకరు మన NHDS అని అందులో ఇందులో ఉండాలి అందులో ఉండాలి పిల్లలు. అదే రకంగా ఇప్పుడు ఫేస్ క్యాప్సూల్ అని ఒకటి పెట్టిరు. అవి మారుమూల ప్రాంతంలో ఆ 2G phone పని చేయక టీచర్ల అందరం కూడా మనోవేదనకు గురవుతున్నాము. ఈ అంగన్వాడీ చేసి ఇప్పుడు ఆఫ్లైన్ పద్ధతి ఉన్నప్పుడు మేము ఎంతో మంచిగా చేసుకున్నాం. ఆన్లైన్ ఇచ్చిర్రు చెయ్యమని మేము ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా మేము వర్క్ చేయము అనేది అంగన్వాడీ టీచర్ల ఆయన ఉద్దేశం కాదు. మేము ఎప్పుడు కూడా పని అనేది మా బాధ్యత చేస్తాము. కాకపోతే మాకు తగిన విధంగా పనికి తగ్గట్టుగా వేతనం ఉండాలి. అదే రకంగా 2G ఫోన్లు కాదు, మాకు 5GB ఇవ్వండి, మాకు లేకపోతే ట్యాబ్లు ఇవ్వండి, మేము చేస్తాం, చేయమనట్లేదు. మీరు ఏదో 2GB ఇచ్చి ఇవి చేయాలి అవి చేయాలని ఇవాళ టీచర్లను ఆయలను మనోవేదనకు గురి చేసుకుంటా చాలా మంది షుగరు బీపీలతోటి చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా చాలా మంది వాళ్ళకు కనీసం తిండి లేక దీనమైన స్థితిలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు ఈ 48 గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా CITU పిలుపు మేరకు దీనిలో భాగంగా ఈ 48 గంటల వంట వార్పు ప్రోగ్రాం కూడా చేస్తున్నాం. అదే రకంగా మన ఈరోజు రాష్ట్ర కార్యదర్శి అయిన జయలక్ష్మి గారు కూడా మనకు మధ్యాహ్నం వరకు వస్తారు. కాబట్టి మేము ఇది మాత్రము చాలా బాధాకరము. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మాకు సరైన వేతనాలు లేవు, సరైన టీఏడిఏలు లేవు, సరి అయిన ఏది లేకుండా వట్టి గౌరవ వేతనం. ఇంకొకటి ఏంటంటే మమ్మల్ని ఇవన్నీ కాదు రెగ్యులరైజేషన్ చేయమంటున్నాం. ఇవాళ వేరే మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ అని మాకు వ్యతిరేకంగా మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ స్కూల్లో మా స్కూల్ పిల్లల్ని తీసుకొని వేరే స్కూల్ పెట్టి మరి ఇట్లా మా పొట్ట మీద కొట్టడానికి కూడా ప్రభుత్వం ముందుకుంది. ఇది వెంటనే వెనక్కి తీసుకోవాలని నిన్న మూలంగా నేను తెలియజేస్తున్నాను.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమలు చేయాలి సమ్మెకాలపు డిమాండ్లను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి సమ్మెకాలపు డిమాండ్లను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఇవ్వాలి కనీస వేతనం 19,000 రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి కనీస వేతనం 19,000 రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కల్పించాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను.
కల్పించాలి, కల్పించాలి.
సవరించాలి జీవో నంబర్ 11ను.
సవరించాలి, సవరించాలి.
సవరించాలి జీవో నంబర్ 11ను.
సవరించాలి, సవరించాలి.
అమలు చేయాలి కారుణ్య నియామకాలను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి కారుణ్య నియామకాలను. కల్పించాలి ఈఎస్ఐపీఎఫ్ సౌకర్యం.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి ఈఎస్ఐపీఎఫ్ సౌకర్యం.
కల్పించాలి, కల్పించాలి.
రద్దు చేయాలి మొబైల్ అంగన్వాడీ సెంటర్లను. రద్దు చేయాలి మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ను. కాపాడాలి ఐసీడీఎస్ను.
మంచిగా స్టిల్ మంచిగా వస్తుంది.
కాపాడాలి ఐసీడీఎస్ను.
ఏ నీడ ఎండలేదు, చంపుతావా నీడ?
ఎండ వస్తుంది ఇంకోటి. గడు కూర్చుంటే అయిపోగా మనం. మళ్ళీ వెనక కోపోదాం.
జిందాబాద్,
పిల్లది.
జిందాబాద్.
బలవంత నేను నందగిరి మమత లాగా ఉంది, వాళ్ళ చెల్లె వాళ్ళు ఎవరన్నా రిలేటివ్స్ అని. అంతా మేము అంతా ఒకసారి
ఇక్కడ మేడం వెనుక ఉండదు కదా జాగా. కుచ్చా ఉరుకుతుంది, కూర్చుతుంది.
మన
నేను ముగ్గురు పిల్లల తల్లిని.
నా దాంట్లోనే ఉంటాయి.
ఐదుగురైనా ఇట్లనే ఉంటది. మరి గీతలు ఉంటే నేనే చేయాలి, పోతలేవు.
మా బ్యాగ్.
ఏ ఇచ్చిన బ్యాగ్ తీసుకుంటానే. ఆడకు మూల పోయి నీడ కూర్చున్నాం అంతే. ఇక అయిపోయింది. మనం వచ్చిన వాళ్ళందరికీ కనపడుతుంది. గట గట జాగు గట్ల గట్ల వెనకకెళ్ళి గడ కూర్చున్నారు, గడ కూర్చున్నా స్కూటీ కాడ.
పో. మేడం అడుగు మెల్లగా ఫోన్ మేడం కాడికి వస్తాం అంట.
ఏ చెప్పింది ఇక పోయి కూర్చోపోరా.
చెప్పిందా? ఎప్పుడు చెప్పింది?
అప్పుడే చెప్పింది మేడం.
మరి రా రా, నీకు ముచ్చట చెప్తా.
బాగా దూరం, బాగా దూరం పోతే తెలుస్తుంది మళ్ళీ. మన ఒక్కటి ఒక్కటి కూడా కనబడతలేదు. మంజుల, సఫియా.
ఆడ లేరా మంజుల?
ఏమో ఆడ కనబడుతుంది.
నిన్న చెయ్యి ఊపింది కానీ మంజుల నాతో మాట్లాడలేదు. దానికి గాలింది.
కాదు, ఇది అక్క మన అక్క.
చెల్లి, మన చెల్లి. మన ఇద్దరం సపరేట్ కూర్చుందాం.
నీడు ఉంటే అయిపోయి ఏడ కూర్చుంది?
ఏడా నీడుంటే దాన్నే కూర్చో. అంతే.
నీడు ఉంటే అయిపోయా, ఏడ కూర్చుంది? మేడం కుర్చీ కొంచెం నట నడవ కూర్చుంది.
ఇయర్ ఫోన్స్ కావాలా?
కానీ ఇప్పుడు ఒకళ్ళు మైక్లో చెప్తారు ఏమనంటే, అమ్మ ధర్నాకు వచ్చిన వాళ్ళందరూ మన టెంట్ కిందనే కూర్చోవాలి, ఆడి ఈడ ఆలి ఇళ్ళ దగ్గర కూర్చోవద్దు.
పోలే పోలే పోలే. కాదు కానీ ఇది ఇట్లా ఫ్రీ బస్సు, నష్టం ఏమి లేదు. రోజు ఈ సమ్మె పెట్టిన మంచిగా ఉండదు కదా.
ఇట్లా కూర్చోపోదా రోజు వచ్చి ఆలిళ్ళ అక్కడ ఆయన కాడ.
మన బయలుదేరి వచ్చే కన్నా మేడం వచ్చిందా?
రానన్నది, రానన్నది మేడానికి చెప్పు అన్నది.
ఏమని చెప్తా?
ఆమె ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదట.